మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క ప్రార్థనా కూటానికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధ లేఖన భాగంలో నుండి ఒక మాటను మనం చదువుకొని ఆ మాటను మనము ధ్యానం చేసుకుందాం. చదవండి. సామెతల గ్రంథము సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వాక్యాన్ని ఒకసారి మనం చదువుకొని ఆ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం.
నా వలన
సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వాక్యము.
నా వలన
నా వలన
నీకు
నీకు
దీర్ఘాయువు కలుగును,
నా వలన నీకు
దీర్ఘాయువు కలుగును.
దీర్ఘాయువు కలుగును,
నీవు జీవించు సంవత్సరములు
నీవు జీవించు సంవత్సరములు అధికమగును.
అధికములగును.
చాలు. ఇక్కడ చదవబడిన మాట ఏంటంటే, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును. ఆ తర్వాత అంటాడు, నీవు జీవించు సంవత్సరములు అధికమగును. బాగా గమనించండి, నా వలన నీకు దీర్ఘాయువు కలుగుతుంది. మంచి మాట. దీర్ఘాయువు అంటే దేవుడిచ్చిన ఆయుష్ అంతా బ్రతుకుతామని దాని అర్థం. మరల వెంటనే అంటాడు, నీవు జీవించు సంవత్సరములు అధికమగును. దీర్ఘాయువు అన్నా ఒకటే కదా. మరలా అంటాడు, కాదు కాదు, నీవు జీవించే సంవత్సరములు అధికమగును. ఒక చిన్న మాట చెప్పిన వాక్యాలకు వెళ్తాను. హిజ్కియా అనే ఆయనకు భయంకరమైన రోగం వచ్చి నువ్వు చనిపోతావు అన్నాడు సేవకుడు వచ్చి. అయ్యా నన్ను కరుణించని దేవుణ్ణి ప్రార్థిస్తే పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగించాడు దేవుడు. గమనించండి, పదిహేను సంవత్సరాల ఆయుష్ను దేవుడు పొడిగించాడు. దీర్ఘాయుష్ ఇచ్చాడు కదా మనిషికి. మరి దీర్ఘాయుష్ ఇచ్చిన దేవుడు మరలా పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగించడం ఏంటి? గమనించండి, కారణం ఏంటంటే, మనము జీవించినంత కాలము దీర్ఘాయువుగా ఉండాలని దేవుని కోరిక, మధ్యలో చచ్చిపోవాలని కాదు. గమనించండి, ఒక మనిషిని దేవుడు సృష్టించినప్పుడు దీర్ఘాయుష్తో ఉండమని దేవుడు సృష్టించి ఈ భూమి మీదకి పంపిస్తాడు. నువ్వు మధ్యలో చచ్చిపోయి నువ్వు బలవంతంగా నీ ప్రాణం తీసుకొని, లేకపోతే నీ నీకు ఇష్టమైనటువంటి ఆ దరిద్రపు మార్గాల్లో నడిచి నీ ఆయుష్ను తగ్గించుకొని నీ బ్రతుకును వ్యర్థపరచుకోమని దేవుడు చెప్పట్లేదు. అందుకే ఆయన బైబిల్లో రాసి ఉంచాడు, నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటము. అంటే అర్థమేంటి? ఈ నెరసిన వెంట్రుకలు అంటే నీవు వృద్ధాప్యం వరకు జీవించి సంతోషంగా దేవుడు పిలిచినప్పుడు ఆయన దగ్గరకు వెళతావు. ఈ తెల్లని వెంట్రుకల గురించి చెప్తాడు దేవుడు. అంటే ఈ తెల్లని వెంట్రుకలు వచ్చే వరకు అనగా సంవత్సరములు నీవు చూస్తా వెళతావు. మనం పుట్టినప్పుడున్న పరిస్థితులు వేరు. మనం పుట్టినప్పుడు నా వరకు చెప్తున్నాను, ఐదు పైసలు పది పైసలు ఉండేవి. ఇప్పుడు ఉన్నాయా? లేవు. కారణం ఏంటంటే ఆ దినాలలో ఆ దినాలు అలాగుండేవి, ఈరోజు ఇలాగున్నవి. పది రూపాయల బిళ్ళలు కూడా చెల్లట్లేదు ఇప్పుడు లాస్ట్కు. అప్పట్లో పది రూపాయల బిళ్ళ చూడాలంటేనే అమ్మో పది రూపాయల బిళ్ళ వస్తుందట. ఇప్పుడు కదా వంద రూపాయల బిళ్ళ వచ్చినట్టు. ఏడన్నా పోతే ఆ బిళ్ళ పది రూపాయలు పోతాయ్యా అనుకునే వాళ్ళం ఆ రోజుల్లో. ఇంకో మాట చెప్పనా, ఆ దినాల్లో ఈ డిస్పోజల్ గ్లాసులు అట్లాంటివి మనకు లేవు అప్పట్లో, నా చిన్నతనాన. ఆ అమెరికా ఏదో ఎక్కడ ఇతర దేశాల్లో ఉండేవేమో. ఇక ఇప్పుడు మనం ఏం చేస్తాం, డిస్పోజల్లో నీళ్ళు తాగితే దాన్ని కడిగి పెడతాం, మళ్ళీ ఇసిరి పడేస్తాం పో అని. మేము అనుకునే వాళ్ళము అక్కడ ఆ దేశాల్లో నీళ్లు తాగితే గ్లాసు పడేస్తారంట, కడిగి పెట్టుకోరంట అని ఆశ్చర్యంగా చెప్పుకునే వాళ్ళము. గ్లాసు నీళ్ళు తాగితే మనం కడిగి పెట్టుకుంటాము, వాళ్ళకట్ట కాదంట, కట్ట నీళ్ళు తాగితే గ్లాసు పడేస్తారంట, టీ తాగితే గ్లాసు పడేస్తారంట, గ్లాసులన్నీ ఏరుకొని బతకొచ్చు అనుకునే వాళ్ళం. ఇప్పుడు తెలుస్తుంది, చిచి అవి మనం ఏరుకునేది కాదు పెట్టేది. అంటే దినాలు పరిస్థితులు మారుతూ ఉన్నాయి. అవి చెప్తున్నాను మీకు. ఆ దినాలలో ఆ పరిస్థితులు, కొంతకాలానికి ఈ పరిస్థితులు, ఇప్పుడు వచ్చేటప్పటికి అసలు డబ్బు అంటే ఎవరికి లెక్కలేదు, ఆస్తులంటే లెక్కలేదు.
లగ్జరీ లైఫ్ ఇప్పుడు ఎంత ఆశీర్వాదకరంగా దేశం ముందుకు వెళుతుందయ్యా అంటే చాలా క్షేమ స్థితిలో ఉందని చెప్పాలి. చాలా క్షేమ స్థితిలో ఉంది ఈ రోజున. అందరూ అంటారు భయంకరమైన దినాలు, దుర్దినాలు అంటే చివరి దినాల్లోకి వచ్చేటప్పటికి కడుపు నిండిన ఏం చేస్తాడు తెలుసు? కడుపు నిండినవాడు ఏదో ఒకటి చెడుగు చేసేదానికి ప్రయత్నం చేస్తాడు. అందుకే అంటాడు దేవుడు, పేదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యం మీలాంటి వారిదే. కారణం ఏంటయ్యా అంటే దేవుడు చూపించేటువంటి కృప. సంవత్సరములు అధికమగుతాయంట. సంవత్సరములు అధికం అవ్వాలంటే బాగా గమనించండి, దీర్ఘాయువు ఇచ్చాడని పైన చెప్తున్నాడు దేవుడు. నీ సంవత్సరములు అధికమగును. దీర్ఘాయువు, దీర్ఘాయువు అంటే నువ్వు బ్రతికినంత కాలము మంచి ఆయుష్ బ్రతికిస్తాడు దేవుడు. కానీ మరలా అంటాడు, నీ సంవత్సరములు అధికమగుతాయి. సంవత్సరములు అధికము కావాలంటే అది చెప్పుకుంటున్నాం ఇప్పుడు. ఎలాగవుతాయి? దీర్ఘాయుష్చిన దేవుడు సంవత్సరములు అధికం చేసేది ఏంటి మరలా? ఇప్పుడు కయీను ఏబేలని ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, పుట్టించాడు. వాళ్ళిద్దరిని దీర్ఘాయువుతో బ్రతకమని దేవుడు పుట్టించాడు. మధ్యలో చచ్చిపోమని పుట్టిలే. కానీ అన్నయ్య అయినటువంటి కయీను తమ్ముడైన ఏబేలు మీద పడి చంపేశాడు. ఆయన ఆయువు అంతటితో తీరిపోయింది, ఇంకా బ్రతకలేడు. గమనించండి, దేవుడు మధ్యలో చనిపోమని సృష్టించలేదు. నేను చెప్పేది అది మీకు. నువ్వు దీర్ఘాయువుతో బ్రతకమని దేవుడు సృష్టిస్తే ఏబేలు అర్ధాయువుతో చనిపోయాడు. మరి ఏమన్నా పాపి, లేదు దుర్మార్గుడా, లేకపోతే దేవునికి ఇష్టం లేనివాడా, దేవునికి నష్టం కలిగించిన వాడా? ఏమి లేదు. దేవునికి ఇష్టమైన వాడని ఉంది. ఆయన అర్పణ దేవుడు అంగీకరించాడని ఉంది. బాగా గమనించండి. మరి మధ్యలో ఆయువు తగ్గిపోయింది ఏంటి? ఎక్కడ జరుగుతుంది ఇది? మీరు అది గమనిస్తే ఈ వాక్యం మీకు అర్థమవుద్ది. ఎక్కడ జరుగుతుంది ఇది అంటే నేను చెప్పనా? దేవునికి ఇష్టమైన రీతిలో బ్రతికేవాడు ఏబేలు. ఏదో దేవుని పని చేస్తున్నాలే, ఏదో వాక్యం వింటున్నాలే, ఇష్టమైతే తింటున్నాలే, కష్టమైతే పోతున్నాలే. ఎందుకంటే ఆయన కూడా అర్పించాడు అని అర్పణ అనే ఉంది బైబిల్లో. ఆయన అర్పించకుండా ఏం లేడు. కయీను కూడా అర్పణ అర్పించాడని ఉంది బైబిల్లో. అంటే ఆయన కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు. కానీ విధేయతగా దేవుణ్ణి ప్రార్థించి దేవుని ఆశీర్వాదాన్ని పొందుకునేంతగా ఆయన దేవుని స్తుతించట్లేదు. నామకార్థ స్థితిలో ఉంచుతున్నాడు, నామకార్థ స్థితిలో బ్రతుకుతున్నాడు. కానీ ఏబేలైతే దేవునికి ఇష్టమైన రీతిగా బ్రతుకుతున్నాడు. కానీ ఆయుష్ ముగించబడింది. దేనికో తెలుసా? సాతాను యొక్క సాతాను యొక్క కక్షకు, కార్పణ్యానికి, లేకపోతే ఆ సాతాను యొక్క కుట్రకు బలైపోయాడు. దేవుడు అంటాడు, నీ సంవత్సరం అధికము కావాలంటే నీ పరిస్థితి ఎలా ఉండాలో తెలుసా? ప్రతి దాంట్లోకి వెళ్ళి నువ్వు మూతి పెట్టకూడదు. లోకానుసారమైన విషయాలు నువ్వు ఆలోచించకూడదు. ప్రార్థన చేసుకున్నావా? దేవుని కృపను పొందావా? ప్రార్థనలో నడిపించబడుతున్నావా? దేవుని చేత ఆశీర్వదించబడుతున్నావా? ఈ విషయాలపై నీ మనస్కరించాలి. నువ్వు ఎక్కువ మంచితనం ఉన్నా కూడా ఈ లోకం నిన్ను బ్రతకనివ్వదు. ఈ లోకము నిన్ను బ్రతకనివ్వదు. కారణం ఏంటి? నీవున్న పరిస్థితులను ఆలోచించుకోవాలి. బైబిల్ చెప్తుంది, యథార్థవాది లోక విరోధి. అదే చెప్తున్నాను నేను వాక్యం. నీ సంవత్సరం అధికం అవ్వాలంటే నువ్వు మోకరించి ప్రార్థించుకొని దేవుని కృపచేత నడిపించబడితే నీ సంవత్సరాలు అధికమవుతాయి. నువ్వు ఆ సంవత్సరాల మధ్యలో ముగించకూడదు. ఏబేలు చనిపోతే కూడా ఆయన రక్తం మొరపెడుతుంది, ఏంటి దేవా నేను ఇంత మంచివాడిని కదా, ఏమిటి నా జీవితం ఇలాగ ముగించబడింది అంటే నాయన బాధపడబాక, ఒకరోజు తీర్పు తీర్పులకు పోయిన తర్వాత జీవితం ఆగిపోయింది. కారణం మనుషుల దయ కూడా ఈరోజు ఒక మనిషికి అవసరం. అందుకే యేసయ్య గురించి అంటాడు, ఆయన మనుషుల దయ వలనను దేవుని దయ వలనను పెరిగి పెద్దవాడాయను, పెరిగి పెద్దవాడాయను. బాగా గమనించండి, ఈ సంవత్సరములు అనేవి ఈ విధంగా ముందుకు వెళ్తా. ఒకసారి చదవండి, సామెతల గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వాక్యంలో ఈ సంవత్సరాల గురించి రాయబడింది. ఒక మాట చదవండి. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వాక్యము.
అవి దీర్ఘాయువును
అది దీర్ఘ ఆయువును
సుఖజీవముతో గడుచు సంవత్సరములను
సుఖ జీవనముతో గడుపు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును.
శాంతిని నీకు కలుగజేయును.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎలాగ ఉంటే నీకు ఇవి కలుగజేస్తాడు అది తెలుసుకోవాలి. అది తెలుసుకొని దాన్ని ఆచరిస్తే ఆయన దీర్ఘాయువును, సుఖము, సంతోషము అనుగ్రహిస్తాడు. అందుకే ప్రసంగి ఒక మాట అంటాడు, అది కూడా చదవండి. ప్రసంగి గ్రంథము చదవండి. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వాక్యంలో ఒక మాట ఉంటుంది. దీర్ఘాయువు ప్రశాంతత గురించి చెప్తాడు అక్కడ.
ఒక రాజ్యమందు బీదలను బాధించు బాధించుటయు ధర్మమును న్యాయమును.
చూడు, పళ్ళ పుస్తకాలు చదువు, ఐదు ఎనిమిది నుంచి చదువు.
ఐదు ఎనిమిది. న్యాయమును బలాత్కారం చేత మీరుటయు నీకు కనబడిన ఎడల దానికి ఆశ్చర్యపడకుము. అధికారం నొందిన వారి మీద మరి ఎక్కువ అధికారం నొందిన వారు ఉన్నారు.
ఐదు పద్దెనిమిదో వాక్యం చదవండి. ప్రసంగి ప్రసంగి ఐదు పద్దెనిమిదో వాక్యము.
మరియు మరియు కోరదగినదిగాను చూడముచ్చట అయినదిగాను నాకు కడమ కనబడినది ఏదనగా,
ఆ ఆ ఆ నాకు కనబడినదేదనగా దేవుడు ఆ
దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ
నియమించిన ఆయుష్కాల దినములన్నీయు ఒకడు అన్నపానములు పుచ్చుకొని తన కష్టార్జితమంతటిని
ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం అంతటి వలన కష్టార్జితం అంతటి వలన క్షేమంగా బ్రతుకుచుండుటయే
అంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటయే అది ఏ వానికి భాగ్యము.
ఇదియే వానికి భాగ్యము.
అది ఏం సంపాదిస్తున్నాడు, ఏం చేస్తున్నాడని కాదు, ఆ సంవత్సరములన్నింటిలో కూడా అతడు క్షేమముగా బ్రతికి దీర్ఘాయుష్యుతో చక్కగా కడుపు నిండా పట్టెడు అన్నం తిని ప్రశాంతంగా ఉంటే ఇంకా వాడి జీవితంలో ఏ లోటు లేనట్టే. లక్షలుంటాయి, తినటానికి తిండి లేదు. గమనించండి, ప్రశాంతత లేని జీవితము, దీర్ఘాయుష్ లేని జీవితము, ఎప్పుడు ముగిస్తాదో తెలియని జీవితము. దీనంతటికి కారణం అతనిలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి రుగ్మతలు. ఇంకా రుగ్మతలు అంటే మీకు ఎన్ని చెప్పచ్చు, కుట్రని, కుళ్ళని, వ్యసనమని, లోకంలో రకరకాలుగా ఉన్నవి. అవన్నీ తీసి పక్కన పడేయి. నీ సంవత్సరములో అధికమవ్వాలంటే, నువ్వు దీర్ఘాయుష్తో బ్రతకాలంటే నువ్వేం చెయ్యాలి? ఒకసారి ఆ మాట కూడా చదవండి. సామెతల గ్రంథంలోనే పదహైదవ అధ్యాయము ఇరవై ఏడవ పదవ అధ్యాయం ఇరవై ఏడవ వాక్యము. సామెతలు పదవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యము.
యెహోవాయందు భయభక్తులకు
యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట
భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువుకు కారణము.
దీర్ఘాయువుకు కారణము, భక్తికి భక్తిహీనుల ఆయుష్
భక్తిహీనుల మనసు తక్కువైపోవును.
తక్కువైపోవును. మన వాళ్ళకు బైబిల్ చదవటం కూడా తక్కువైపోవును.
గమనించండి, ఎలాగ నీకు వస్తుందయ్యా అంటే ఇరవై ఏళ్ళలో యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్ కరిగిపోవు. నేను ఈ రెండు ఆలోచించినప్పుడు ఆ ఏబేలు భక్తి గలవాడే కదా, భక్తిహీనుల ఆయువు కదా తగ్గిపోవాలి. మరి ఆయన భక్తి గలవాడే కదా, దేవుని చేత మంచి అర్పణ కోరుకున్నాడు, దేవుడు ఆశీర్వదించాడు. ఆయన ఆయుష్ పెరగాల కానీ తగ్గిపోవటం ఏంటి, మధ్యలో చనిపోవటం ఏంటి? ప్రార్థన చేసి, ఏంటి దేవా ఇది? ఈయన నీతిమంతుడు. ఏబేలు ఎవరయ్యా అంటే బైబిల్లో అందరు చెప్తారు నీతిమంతుడు అని, దేవుని చేత అర్పణ అంగీకరించబడిన వాడు అని. ఆయన ఆయుష్ని తగ్గిపోయింది. గమనించండి, టాల్యుయేషన్ చేసుకోవాలి. బైబిల్ చదవడం అంటే చదవడం కాదు, ఆలోచించాలి. ఆశీర్వాదము దీర్ఘాయువు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన దీర్ఘాయువు వస్తుంది. మధ్యలో ముగించబట్టి మొన్న ఒక ఆయన అన్నాడు, నీకు దరిద్రమే వదలలేదు, నువ్వే ఆశీర్వదించబడ్డావు. ఆశీర్వదించబడటం అంటే ఏంటి? ఏసీ కార్లు తిరగాలి. ఆశీర్వదించబడటం అంటే ఏంటి? లగ్జరీగా బ్రతకాలి. ఆశీర్వదించబడటం అంటే ఏంటి? ఏ లోటు లేకుండా ఉండాలి. ఇక లిస్ట్ అని చెప్తా ఉన్నాడు. నేనన్నాను, బాబు ఆశీర్వాదం గురించి బాగానే లెక్చర్ ఇచ్చావు, మంచిదే. బల్ల కింద పడ్డ రొట్టె ముక్కలు ఏరుకొని తిన్న లాజరు పరిస్థితి ఏంటి? బాగా ఆలోచించండి. బల్ల కింద పడ్డ రొట్టె ముక్కలు తిని బ్రతికిన లాజరు సంగతి ఏమిటి? ఆశీర్వదించబడలేదనే? దేవుని ఆ కనుదృష్టిలో లేడా? చనిపోతే ఎక్కడున్నాడయ్యా అంటే అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడని బైబిల్లో ఉంది. మరి బ్రతికినప్పుడు ఆయన పరిస్థితి ఏంటిరా బాబు అంటే ఆ బల్ల కింద ఆ యజమానుడు లేక ధనవంతుడు తిని పక్కకు పడేస్తాం. మనం ఎంత కదా తిని మిగిలిన ఏదంటే కుక్క పడేస్తాం. అట్టగా ఆయన తినంగా మిగిలిన ఏదైనా కింద పడితే ఆ రోజు అంటే కటిక పేదరికాన్ని అనుభవించడానికి సాదృశ్యం అది. అంతేగాని ఆ ధనవంతుడికి ఎప్పుడు బుద్ధి పుట్టి మొక్కలు కింద పడేయాలి, వాళ్ళకి ఇంకా ఆశ ఎక్కువ ఉంటుంది. అంటే అంత దీన స్థితిలో ఆయన బ్రతుకు బ్రతికాడు. చనిపోయిన తర్వాత మాత్రం ఆయన అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. దీన్ని ఆశీర్వాదం అంటారా? శాపాన్ని అనుభవిస్తున్న మనిషిని బట్టి ఇతనికి దేవుని ఆశీర్వాదం లేదు, ఏం లేదు, శపించబడ్డారందామా? మీరే ఆలోచన చేయండి. కాబట్టి ప్రియమైన దేవుని దేవుని ఆశీర్వాదము పరిపరి రకాలుగా పరిపరి విధాలుగా ఉంటాయి. ఆయన చిత్తమైనప్పుడు తగిన సమయమందు ఆయన హెచ్చిస్తాడు. హెచ్చిస్తే నీకు గర్వం వచ్చి నువ్వు పాడైపోతావు, నీ భక్తి జీవితం పోద్ది, యెహోవా ఎవడు అని అంటాడేమో. సొలొమోను చేసిన ప్రార్థన. అలాంటి స్థితి ఉన్నప్పుడు దేవుడు నిన్ను హెచ్చించకపోవచ్చు. నిన్ను హెచ్చించకపోయినంత మాత్రాన నువ్వు పాపం చేసినట్టు కాదు. లేదు, నువ్వు హెచ్చించబడినంత మాత్రాన నువ్వు పరమ పుణ్యాత్ముడివి కాదు. నీకు దీర్ఘాయుష్యం కావాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండు. ఆ యెహోవా యందు భయభక్తులు ఉంటే దేవుడు నిన్ను దీర్ఘాయుష్మంతుడిగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. నీ సంవత్సరములు అధికమవుతాయి, కాపాడుతాడు ఆయన. నీవు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం పాట పాడాడు కదా, పెరుగుతుంది వయస్సు అని అనుకున్నావు, తరుగుతుంది ఆయువు అని తెలియదు. వయసు పెరుగుతుందని ఆశపడుతున్నావేమో, తరిగిపోతుంది నీ ఆయువు, తరిగిపోతుంది నీ ఆయుష్. ఒకప్పుడు బలాఢ్యులుగా ఉన్న మనుషులు ఈనాటికి మెత్తబడిపోతున్నారు. వయసు మీద పడే కొద్దీ శక్తి సడలిపోతుంది. ఒకసారి చదవండి కీర్తనల గ్రంథము తొంభై అధ్యాయము పదో వాక్యంలో మంచి మాట రాయబడి ఉంది. మన ఆయుష్ ఎంతో చెప్తుంటాడు అక్కడ. కీర్తన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము
మా ఆయుష్కాలము
మా ఆయుష్కాలము మా
ఆ చదువు.
మా
ఆయుష్కాలము
నా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, ఒకవేళ అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములగును.
డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములగును. అయినను వాటి దై
అయినను
వాటి వైభవమై ఆ ఆయాసమే
ఆయాసమే దుఃఖమే
వాటి వైభవం అంత ఆయాసమే,
దుఃఖమే.
దుఃఖమే అది త్వరగా గతించును.
దుఃఖమే. చాలు. ఇంకా మనిషి ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, కొంచెం బలం ఉంటే ఎనభై, అది కూడా ఆయన.